గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ప్రతి మాసం గురించి మనం చెప్పుకుంటూ ఉంటాము.
అవును
అయితే ప్రతి మాసానికి సంబంధించి అమావాస్యకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది అంటున్నారు.
అవును.
మరి ఈ మాఘ అమావాస్యకి ఏమైనా ప్రత్యేకత ఉందా?
మాఘ అమావాస్య అంటేనమ్మా ఒకటే అమ్మా, అమావాస్య నాడు ప్రత్యేకంగా రవిచంద్రుల యొక్క కలయిక ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పౌర్ణమికి రవిచంద్రులు 1/7 యాక్సెస్లో ఉంటారు. అందుకే పౌర్ణమి చంద్రుడు నిండు చంద్రుడు కనిపిస్తాడు. అమావాస్య నాడు మనకు చంద్రుడు కనిపించడు. అయితే ఈ అమావాస్య ఎక్కడ ఏర్పడుతుంది అనేటువంటి తీసుకోమని చెప్తుంది శాస్త్రం. ఇప్పుడు ఎలా అంటే ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మీకు విజయం సిద్ధించట్లేదు, లైఫ్లో అసలు ఏమి చేసినా సక్సెస్ రావట్లేదండి, సక్సెస్ అనేది అసలు నేను చూడలేకపోతాను లైఫ్లో, మాఘ అమావాస్య చేస్తే సక్సెస్ వస్తుంది. ఎందుకు? లాజిక్ ఉండాలిగా, నేను ఏదో సక్సెస్ వస్తుందని చెప్తే కదగా. సక్సెస్ స్థానాల్లో రవిచంద్రులు వెళ్ళి కూర్చుంటున్నారు. రవిచంద్రుల రూపం అంటే ఏమిటి? ఇక్కడ అమావాస్య రూపం ఏమిటి అంటే అమ్మవారే ఆ రూపంలో కూడా ఉంది. ఎందుకంటే తిథినిత్యాదేవతలు అంటారు. తిథినిత్యాదేవతల్లో అమావాస్యకు దేవత ఉంటుంది. ఆ రకంగా అమావాస్య నాడు కనుక ఎవరైనా మనకి శాస్త్రాల్లో ఉంది ఏంటి, అమావాస్య, పౌర్ణమి, ప్రత్యేకంగా చతుర్దశి, అష్టమి, నవమి, ఈ తిథులు అమ్మవారికి ప్రత్యేకంగా మీరు కనుక చేసినట్లయితే, అమావాస్య అంటే ఏంటి? చీకటి. ఆ చీకటితో ఉన్నటువంటి రోజు మీ జీవితంలో చీకటి ఉందనేటువంటి భావనతో నా చీకటి తొలగిపోవాలనేటువంటి సంకల్పంతో కనుక మీరు చేసినట్లయితే అమ్మవారు మీకు ఆ యొక్క ఇబ్బందిని తొలగిస్తుంది. అయితే ఎలా చేయాలి? కంపల్సరీ ఉపవాసం ఉండాలని రూల్ లేదు, ఉండగలిగితే ఉండొచ్చు ఉపవాసం అమావాస్య నాడు కూడా. అలాగే అమావాస్య నాడు ఉదయం కంటే సాయంత్రం తర్వాత చేసే పూజ మంచిది. అలా అర్ధరాత్రి 12 గంటలప్పుడు చేయమని చెప్పట్లే, ప్రదోషకాలం నుంచి ప్రారంభించుకోవచ్చు, అస్తమం అయిన తర్వాత అయినా ప్రారంభించుకోవచ్చు. మీకు ఇచ్చిన గురువులు ఏదైనా మంత్రం ఇచ్చారు అమ్మవారిది, రకరకాల మంత్రాలు ఉంటాయి, షోడశి ఉంటుంది, రకరకాల మంత్రాలు ఉంటాయి. ఆ రకమైనటువంటి మంత్రాల్లో ప్రత్యేకంగా మీరు ఏదైనా మంత్రం తీసుకున్నారు ఉదాహరణకి, ఆ మంత్రంలో ప్రత్యేకంగా మీరు గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి సంబంధించింది ఏదైనా తీసుకొని చేసుకోవచ్చు ఒకటి. రెండవది ఏమిటి అంటే లలితా సహస్రనామాలు అమావాస్య నాడు రెగ్యులర్గా చాంటింగ్ చేస్తున్నారు అనుకోండి అమావాస్య నాడు లలితా సహస్రనామాలు, ఖచ్చితంగా మీరు ఏదైతే సక్సెస్ అవ్వలేకపోతున్నారో బిజినెస్లో, ప్రత్యేకంగా బిజినెస్లో కానీ లైఫ్లో సక్సెస్ కానీ అవ్వలేకపోతున్నాం, ఆనందం లేదనుకోండి, ఈ అమావాస్య అంటే మాఘ అమావాస్య, ఈ ఆదివారం వచ్చే అమావాస్య ఖచ్చితంగా మీకు ఆనందాన్ని ఇస్తుంది.
ఓకే.
మీకు లలితా సహస్రనామాలు చదవడం రాదండి, కేవలం నాకు వినడమే, పూర్తి నామాలు నేను పలకలేను. ఇంకోటి ఏంటి, ఇవాళ రేపు ఇవాళ రేపని కాదు, సహజంగా లలితా సహస్రనామాల్లోనే ఉంది తప్పులు చదవకూడదు అని.
అవును.
అందుకని ఇంకొంచెం భయభ్రాంతులకు గురవుతుంటారు, అమ్మో నేను తప్పులు చదివితే ఏమవుతుంది. ఏం టెన్షన్ పడకండి, యూట్యూబ్లో లలితా సహస్రనామాలు పెట్టుకోండి. చక్కగా పెట్టుకొని ఒక్కొక్క నామానికి శ్రీమాత్రే నమః చక్కగా పుష్పము కుంకుమ వెయ్యండి. అక్కడ ఎక్కడ వెయ్యాలి? పటం ఉంటుంది అమ్మవారిది, ఆ పటం దగ్గర చక్కగా ఆవిడ పాదాల దగ్గర వేస్తున్నాను అనుకుని వేయండి. అలా వేస్తూ ఉండొచ్చు. లేదు లలితా సహస్రనామాలు ఫాస్ట్గా వెళ్ళిపోద్ది అంటే శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి అంటుంది, నేను వేసే లోపల ఓ లైన్ అయిపోతుంది, ఏం టెన్షన్ పడకండి. అది అలా రన్ అవుతూ ఉండండి చక్కగా కుంకుమతోనో పసుపుతోనో గంధంతోనో లేదా ఒక పుష్పంతోనో చేస్తూ వెళ్ళండి. ఏం లేదు, మీరు ఏంటంటే మీరు భక్తిగా చేయడం ప్రధానం. అలా చేశారు అంటే ఖచ్చితంగా మీకు ఇలా 11 అమావాస్యలు కనుక చేయగలిగితే ఈ అమావాస్య నుంచి ఖచ్చితంగా మీ కర్మ అనేటువంటి తొలగుతుంది.
హ్మ్.
11 అమావాస్యలు చేయగలగాలి.
అయితే గురువుగారు, ఇప్పుడు అమావాస్యకి జనరల్‌గా మనం పితృతర్పణాలు కూడా వదులుతాము అని అంటూ ఉంటారు కదా!
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
అయితే ఇప్పుడు ఇది పాటించే వాళ్ళు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉంటుందా?
అదేం లేదమ్మా, దేంది దాందే.
ఏం లేదు. ఓకే.
పితృతర్పణాలు అమావాస్య అమావాస్యకి చేసుకోవాలి.
హ్మ్.
రెండవది ఏంటంటే స్వయం పాకం ఇవ్వచ్చు అమావాస్య నాడు. దీంది దీందే దాని దాంది, అట్లా ఏం సంబంధం ఏం లేదు.
ఓకే.
ఇది చేసేవాళ్ళు అది చేయకూడదనో, అది చేసేవాళ్ళు ఇది చేయకూడదనే లేదు. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మనకి ఆబ్దికం ఉంటుంది.
ఓకే. అవును.
ఆబ్దికం మధ్యాహ్నం చేస్తాం, సాయంత్రం పూట పూజ చేసుకోమా? ఇంట్లో చేసుకుంటాం కదా.
అవును. అవును.
ఇది అంతే, ఆబ్దికమే చేస్తున్నప్పుడు ఇది ఉంది కాబట్టి అట్లా ఏం సంబంధం ఏం లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇది మధ్యాహ్నం పూట చేసుకోవచ్చు. ఈ స్వయం పాకం కానీ పితృతర్పణాలు కానీ మధ్యాహ్నం పూట చేసుకోవచ్చు.
స్వయం పాకం.
ఇది సాయంత్రం పూట కదా పూజ ఎట్లాగో ఇది చేసుకోవచ్చు, తప్పేం కాదు దానికి. అయితే దీనిలో మళ్ళీ చాలామంది ఏంటంటే ఏమి నైవేద్యం పెట్టారు, ప్రత్యేక నైవేద్యాలు ఏమైనా ఉంటాయా?
ఏమన్నా హ్మ్.
పాయసం పెట్టచ్చు, అది కూడా లేదంటే ఫలం పెట్టచ్చు. ఎందుకంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం ఉంది కాబట్టి లలిత అమ్మవారికి పాయసాన్ని నైవేద్యం పెట్టచ్చు.
ప్రియ. ఆ! అవును.
ఎవరికైనా భోజనం కూడా పెట్టచ్చు. దానివల్ల ఏమంటే మా ఇంటికి వచ్చేవారు అమావాస్య భోజనం అంటే భయపడతారు అనుకున్న వాళ్ళు చాలా సింపుల్గా మీకు మానసిక రోగాలు మానసిక ఇబ్బందులు పోవాలంటే అన్నాన్ని ప్యాక్గా చేసుకొని ఆ ప్యాకెట్స్గా ఒక 11 ప్యాకెట్స్గా తయారు చేసి అమావాస్య నాడు మనకి రోడ్ల మీద అది గుడ్ల దగ్గర అది బిచ్చగాలు ఉంటారు, వాళ్ళకి పనిచేసేవచ్చు హ్యాపీగా. అప్పుడు ఏమవుతుందంటే అమావాస్య నాడు కనుక మీరు అన్నాన్ని కనుక పంచగలిగితే అద్భుతమైన ఫలితాలు చూస్తారు మీరు.
కడుపు నిండా తింటారు.
అంటే ఏమిటి, చంద్ర సంబంధించినటువంటిది అన్నం అంటే చంద్రుడికి సంబంధించినటువంటిది. మీరు అది ఎప్పుడైతే మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తారో, ఇంకో ఆకలి తీర్చడానికి మీరు ఎప్పుడైతే తోడ్పడతారో ఖచ్చితంగా మీకు బాగుంటుంది.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.